పన్నెండు నుంచి ప్రవేటు మద్యం షాపులు నేటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు. పదకొండున మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు లాటరీ. దరఖాస్తు రుసుము రెండు లక్షలు, లైసెన్స్ ఫీజు యాభై లక్షల నుండి ఎనభై ఐదు లక్షల వరకు. కొత్త పాలసీ నోటిఫికేషన్ విడుదల. జగన్ సర్కార్ తీసుకొచ్చిన ప్రభుత్వ మద్యం షాపుల విధానాన్ని త్వరలో ముగియనుంది. ఈ నెల పన్నెండవ తేదీన కొత్త ప్రవేటు మద్యం షాపులు తెరుచుకోనున్నాయి. ఈ మేరకు రెండు సంవత్సరాల కాల పరిమితితో నూతన మద్యం పాలసీకి ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎంకే మీనా నోటిఫికేషన్ విడుదల చేశారు. అందుకు అనుకూలంగా ఈ రోజు నుండి జిల్లాలోని ఎక్సైజ్ అధికారులు షాపులను నోటిఫై చేస్తూ గెజిట్ చేస్తారు. పదకొండు గంటల నుంచి దరఖాస్తులు స్వీకరణ కానుంది. దరఖాస్తులను ఆన్లైన్ రెండు విధానాల్లో స్వీకరిస్తారు. ఈ విడతల్లో మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులను ప్రైవేటుకు కేటాయించనున్నారు. ఈ పాలసీ అనంతరం గీత కార్మికులకు రిజర్వ్ చేసిన మరో మూడు వందల నలభై షాపులకు నోటిఫికేషన్ ఇస్తారు. అలాగే ప్రీమియం బ్రాండ్లు విక్రయించేందుకు ఏర్పాట్లు చేయించిన పన్నెండు ఎలైట్ షాపుల్లో కూడా విడిగా నోటిఫికేషన్ ఇస్తారు. కాగా మద్యం షాపులకు దరఖాస్తు రుసుము రెండు లక్షల రూపాయలు నిర్ణయించారు. ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా ఎన్నైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్లో తెలిపింది. మంగళవారం నుంచి తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. పదకొండున లాటరీ జరగనుంది. లాటరీలో లైసెన్స్ దక్కించుకున్న వ్యాపారులు ఒక్కరోజు వ్యవధిలో మొదటి విడత లైసెన్స్ రుసుము చెల్లించాలి. ఆ వెంటనే పన్నెండవ తేదీ నుంచి ప్రైవేట్ షాపులు తెరుచుకుంటాయి. వాస్తవానికి సోమవారంతో ప్రభుత్వ షాపుల పాలసీ గడువు ముగిసింది. అయితే ప్రైవేటు పాలసీ కొత్త ఆలస్ కాస్త కొంత ఆలస్యమైనందుకు ప్రస్తుత పాలసీని పదిహేనవ తేదీ వరకు పొడిగించారు. ఈలోగా ప్రైవేట్ షాపులు ప్రారంభమైతే ప్రభుత్వ షాపులు మూతపడతాయి. ఆ ప్రకారం పదకొండవ తేదీ ప్రభుత్వం మద్యం షాపులు చివరి రోజు అవుతుంది. ఆ రోజున లైసెన్సులను ఎంపిక చేస్తారు కాబట్టి ఆ తర్వాత ప్రభుత్వ షాపులు ఉండవు.